ఏడవలేక మంగళవారం మాటల్లాగా, ఆడలేనమ్మ మధ్యలో ఓడులాగా, అంటే చంద్రబాబు నాయుడు గారు మంచి చేసి ఏడవటం అనేది ఆయనకి చేత కాదు కాబట్టి ఎప్పుడూ నిరంతరం పక్కనాడు మీద పడి ఏడవటం. మీ ఇంట్లో కరెంట్ ఎందుకు పోయిందంటే జగన్మోహన్ రెడ్డి గారి కారణం, మీ ఒంట్లో కరెంట్ ఎందుకు లేదంటే రేపు జగన్మోహన్ రెడ్డి గారి కారణం. ఇలాంటి నీచమైనటువంటి బతుకులు వాళ్ళు బతుకుతున్నారు అనేది క్లియర్ గా మరొకసారి. ఏడవలేక మంగళవారం మాటల్లాగా, ఆడలేనమ్మ మధ్యలో ఓడులాగా ఆ రెండు దినపత్రికలు ఏమి పొడవలేవు కాబట్టి, వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు ఏమీ పొడవలేడు కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు పొడి చేసేది ఏమీ లేదు కాబట్టి, అంటే చంద్రబాబు నాయుడు గారు మంచి చేసి ఏడవటం అనేది ఆయనకి చేత కాదు కాబట్టి ఎప్పుడూ నిరంతరం పక్కనాడు మీద పడి ఏడవటం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మీకు ఇప్పుడు కరెంట్ ఛార్జీలు పెంచారంటే అది కొద్ది అంతకుముందు జగన్ పరిపాలించాడు కాబట్టి పెంచుతున్నా. అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మీరు సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదంటే అబ్బబ్బా అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఇచ్చేశాడు కాబట్టి నేను ఇప్పుడు ఇవ్వలేకపోతున్నా. అయ్యా ఎందుకు చంద్రబాబు నాయుడు గారు మెడికల్ కాలేజీలు కట్టలేకపోతున్నా అంటే అమ్మో జగన్ ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజీ స్టార్ట్ చేశాడు అందుకని నేను కట్టలేక వాళ్ళకి ఇస్తున్నాను, ఇదంతా జగన్ పాపం అని చెప్పి ప్రతిరోజు జగన్ గారి మీద పడి ఏడవటం. ఈ రోజు కూడా మీరు ఇక్కడ చూడండి, వైకాపా విధ్వంసం నుంచి కోలుకునే దిశగా డిస్కమ్ల అడుగులు. మొదటిసారి ఏసీఎస్ ఏసీఎస్ మించి ఏఆర్ఆర్ నియంత్రణలోకి సరఫరా కష్టాలు అని చెప్పి తొలిసారి యూనిట్ కి పదమూడు పైసలు ట్రూ డౌన్ తగ్గించారు. సో ఇదంతా వైకాపా విధ్వంసం వల్ల ఎప్పుడెప్పుడు పెరిగిపోయిందని చెప్పి ప్రజల్లోకి తప్పుడు సందేశాన్ని తీసుకెళ్తా ఈనాడు కిరణ్ రాసినటువంటి ఒక గాలి వార్త. ఎవరి హయాంలో కరెంట్ ఛార్జీలు పెరిగినాయి? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దాదాపుగా ఐదు వేల నాలుగు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ప్రజలకు ప్రయోజనం చేకూరింది. ఐదు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నా కూడా కరెంటు ఛార్జీలకు సంబంధించి ఐదు వేల నాలుగు వందల నలభై ఎనిమిది కోట్ల ప్రయోజనం చేకూర్చింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ సెకీ నుంచి ఒప్పందం కుదుర్చుకుంటే కేవలం యూనిట్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే సప్లై చేయడానికి ఏదైతే ఒప్పందం కుదుర్చుకుంటే నానా యాగి చేసి ఏదైతే అదానీ నుంచి లంచాలు తీసుకున్నారు, అమెరికాలో కేసు అయ్యింది, ఎఫ్బిఐ తాడేపల్లి వస్తుందని చెప్పి గాలి వార్తలు రాసిన ఓ గాలినాడు అలియాస్ ఈనాడు అధినేత కిరణ్, నేను అడుగుతా ఉన్నా, ఈ వార్త కడుపు కన్నం తినే రాసావా నువ్వు? ఈ రోజు ఇరవై వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంటు ఛార్జీల భారం పెరిగింది. అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగున ఆరు వేల డెబ్బై రెండు కోట్లు పెంచారు. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై తొమ్మిదిన తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్లు పెంచారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి పద్దెనిమిది వందల అరవై మూడు కోట్లు ఏదైతే మీరు వసూలు చేశారో వేరు వేరు ఛార్జీల పేరుతో, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ప్రజల నుంచి మీరు వసూలు చేసిన ఇంకో రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్లు. మొత్తంగా చూసుకుంటే అదొక ఆరు వేల కోట్లు, ఇది ఒక తొమ్మిది వేల కోట్లు, అదొక పద్దెనిమిది వందల కోట్లు, ఇది ఒక రెండు వేల ఏడు వందల కోట్లు, మొత్తంగా కలిపి ఇరవై వేల నూట ముప్పై ఆరు కోట్ల రూపాయలు మీరు ప్రజల నుంచి ముక్కు పిండి వసూలు చేసి ఈరోజు యూనిట్కి పదమూడు పైసలు తగ్గించామని చెప్పి ఈ సిగ్గు లేకుండా ఈరోజు మీరు మాట్లాడుతా ఉన్నారంటే మీకంటే ఇంకా నీచమైనటువంటి బతుకు ఇంకోటి ఉంటుందా అని చెప్పి నేను స్పష్టంగా అడుగుతా ఉన్నా. జగన్ గారి హయాంలో ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య డిస్కంలకు సంబంధించిన దాంట్లో ఏదైతే డిస్కంలకు సంబంధించినటువంటి సర్దుబాటు ఛార్జీలు ఇతరత్ర మొత్తంగా ఐదు వేల కోట్లు తగ్గించారు. చూడండి, ఏపీ ఈపీడీఎస్ఎల్ నుంచి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు కోట్లు, ఏపీ సిపిడిసిఎల్ నుంచి ఏదైతే పద్నాలుగు వందల కోట్లు, మొత్తంగా మూడు వేల మూడు వందల డెబ్బై నాలుగు కోట్లు ట్రూ డౌన్ చేశారు. సో రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్య ఏదైతే మూడు వేల ఎనిమిది వందల మూడు వందల ఎనభై మూడు కోట్లు ఇంకోటి ఏపీడీపీఎస్ఎల్ నుంచి, ఏపీఎస్పీడీఎస్ నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్లు, ఏపీ సిపిడిఎస్ఎల్ నుంచి రెండు వందల నలభై ఏడు కోట్లు, ఈ విధంగా ఏదైతే సర్దుబాటు చేసి ఆదా చేస్తే ఈ రోజు మీరేమో ఇరవై వేల కోట్ల రూపాయలు పెంచేసి నిస్సిగ్గుగా అది జగన్మోహన్ రెడ్డి గారి మీద వేస్తారంటే, మీ ఇంట్లో కరెంట్ ఎందుకు పోయిందంటే జగన్మోహన్ రెడ్డి గారి కారణం, మీ ఒంట్లో కరెంట్ ఎందుకు లేదంటే రేపు జగన్మోహన్ రెడ్డి గారి కారణం, మీ బతుకులు ఏంట్రా ఎట్లా తయారైనాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారి కారణం, ఎందుకు మీ ఇంట్లో గొడవలు ఎందుకు అవుతున్నాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారి కారణం, ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేసేటటువంటి సిగ్గుమాలిన నీచమాలినటువంటి తత్వానికి ఈ పత్రికలు ఈ కూటమి వెళ్ళిందంటే ఇలాంటి నీచమైనటువంటి బతుకులు వాళ్ళు బతుకుతున్నారనేది క్లియర్ గా మరొకసారి అర్థమైంది. మరొకసారి తప్పుడు వార్తలతో వాళ్ళ బతుకులు రోజు ఇలానే ఉంటాయి అనేది చెప్పకనే చెప్పారనేది వాస్తవం.